ఇప్పుడు చర్చించిన విషయాల్లో ప్రాక్టికల్గా మీరు ఫేస్ చేసేవి అంటే వ్యక్తుల పేర్లు మీరు కాకుండా ఇన్ జనరల్గా ఏమైనా ఉంటే చెప్పండి. ఫస్ట్ థింగ్ is, ఇక్కడ ప్రభు వాళ్ళ ప్రత్యేక మీ పరిస్థితి చెప్తున్నారు కదా, కుటుంబ సభ్యులు అందరూ కూడా బంధుమిత్రులతో ఉన్నప్పుడు వాళ్ళకి అంత అనుకూలం లేదు వాళ్ళు భక్తికి. మరి బాహ్యంగా ఏమో నేను తిలకం పెట్టుకోవాలని, ధోతి వేసుకోవాలని, పూజలు చేయాలని ఉంటుంది, వాళ్ళు అది నచ్చట్లేదు, వాళ్ళు దాన్ని వేరుగా చూస్తున్నారు, తేడాగా చూస్తున్నారు. మరి సూక్ష్మంగా ఎట్లా ఎదగాలి, దానికి ప్రాక్టికల్ సొల్యూషన్ ఏంటి అని మీరు అడుగుతున్నారు, ఇజంట్? చూడండి, యాక్చువల్లీ భక్తి వెరీ సింపుల్, సింపుల్గా ఉంటాయి. కాంప్లికేటెడ్ ఉంటే చాలా కాంప్లికేటెడ్. సో భక్తిలో మౌలికమైన కొన్ని విషయాలు ఉన్నాయి, బేసిక్ థింగ్స్. ఏంటి ఫస్ట్ బేసిక్ థింగ్ ఏంటి? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ మంత్రాన్ని వాళ్ళు ఏమనుకున్నా ఎక్కడున్నా మీకు కొంత మీ ప్రైవేట్ స్పేస్ దొరుకుతుంది కదా. ఆ సమయంలో స్పష్టంగా పూర్తి భావనతో శరణాగతితో జపం చేస్తే తలుపులు తెరుచుకుంటాయి, మార్గాలు కనపడతాయి. సో దీన్ని మనం ప్రయోగం చేయాలి. చూడు, జపం చేయటం ఒకటి, కానీ క్వాలిటీ చేయటం ఇంకోటి. చాలా వరకు మనం మన పరిస్థితి ఎలా ఉంటాయంటే, మన జీవనశైలి ఎలా ఉందంటే, శ్రద్ధగా జపం చేసుకునే సమయాన్ని మనం తీసిపెట్టాం. ఏదో పని చేసుకుంటాం, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే, ప్రభా హరే, ఇదే అవుతుంది. గుర్తున్నాయా రకరకాల జపాలు? మాట్లాడుతూ జపేవా ఏంటి? హరే కృష్ణ హరే కృష్ణ పనైంది ప్రభు, హరే కృష్ణ హరే కృష్ణ ఛార్జింగ్ పెట్టండి, హరే కృష్ణ హరే కృష్ణ. దీన్ని ఏమంటారు? జిబ్బర్ జబ్బర్ జప,
పూరీలో చెప్పారు ఒకసారి పూరీలో పూరీలో
జిబ్బర్ జబ్బర్ జప, పూరీలు జప. జిబ్బర్ జబ్బర్ జప అంటే ఆ మంత్రం మధ్యలో ఎన్నో వస్తాయి. ఇంకో మంత్రానికి ఒక పూసకి రెండు పూసలకి మధ్యలో ఇంకెన్నో భాషలు జరుగుతాయి. నేనే చూడొచ్చు, నన్నే చూడొచ్చు మీరు కొన్ని సందర్భాల్లో. వద్దనుకుంటాం కానీ పరిస్థితి అట్లా వస్తుంది. సో దాన్ని తగ్గించుకోవాలి. ఇంకోటి సైట్ సీయింగ్ చెప్ప.
కదా, సైట్ సీయింగ్ అన్నీ చూస్తుంటాం. బల్బ్ ఏంటి ఇలా ఉంది, ఈ కలర్ ఇలా ఉంది, హరే కృష్ణ. అదేం జప? సైట్ సీయింగ్ జప. మనసు ఎక్కడ ఉంది, నోట్లో ఏదో మెషిన్ నడుస్తుంది అనమాట. ఇంకోటి సబ్మెరీన్ జప, సబ్మెరీన్ జప, హరే కృష్ణ కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ. సబ్మెరీన్స్ అని ఉంటాయి, అంటే సముద్రంలో కొంచెం లోపల్లో ఉంటాయి అన్నమాట. అప్పుడప్పుడు బయటికి తేలుతుంటాయి అవి, అప్పుడు మునుగుతుంటాయి సబ్మెరీన్స్ అంట. సో అట్లాగే అప్పుడప్పుడు హరే కృష్ణ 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 హరే కృష్ణ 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 సబ్మెరీన్ జపాలి. ఈ మధ్య వాట్సాప్ జప అయింది, కృష్ణ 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 వాట్సాప్ జప, కృష్ణ హరే కృష్ణ కృష్ణ రామ్ రామ్, నన్నే చూడొచ్చు తప్పదు అప్పుడప్పుడు. సో ఇన్ని రకాల జపాలు చేస్తూ ఆంతరికంగా మనం సూక్ష్మంగా ఎక్కడ వెళ్తామండి? జపానికి ఎప్పుడు ఎన్ని మార్క్స్ వస్తాయి? హండ్రెడ్కి ముప్పై నలభై వస్తాయి అంతే. ప్రభు నా సమస్యలు తీరట్లేదంటే థర్టీ మార్క్స్ ఎట్లా పాస్ అవుతారు సమస్యల నుంచి? సో అందుకే అలాంటి పరిస్థితిలో మనం చాలా సిన్సియర్ జపా చేయాలి. సిక్స్టీన్ మాల్లో అట్లీస్ట్ కొన్ని మాల్లైనా నో డిస్టర్బెన్స్. మన ఇరవై నాలుగు గంటల్లో ఒక అరగంట డిస్టర్బెన్స్ లేకుండా జపం చేసే అవకాశం కల్పించుకోలేకపోతే ఎందుకండి జీవితం? ఎందుకు జీవితం? ఎందుకు జీవిస్తున్నా చెప్పండి? ఓ అరగంట నీకోసం నువ్వు జీవించకపోతే ఇంత ప్రయాస ఎందుకు? చాలా కష్టపడుతున్నావు, నీకు ఒక అరగంట క్వాలిటీ నీకు టైం దొరకకపోతే అన్ని జీవితం అంతా ఎవరి కోసం అర్పిస్తే లాభం ఏంటి? ఎండ్ ఆఫ్ the day Yamaraju అడుగుతారు పక్క పీక పట్టుకొని, ఏం చేసావంటే ఇతరుల కోసం చేయండి. ఎవరు చెప్పారు నీకు? నీకెవరు చెప్పారు అవన్నీ చేయమని? ఏమో అందరు చేస్తున్నారు, అందరు చేస్తే చేసేదేమన్నా? అరే నీకోసం మీ గురుగారు చెప్పారు రెండు గంటలు పెట్టుకోమన్నారు. సారీ ఇప్పుడు ఇప్పుడు కాదు, నెక్స్ట్ లైఫ్, రిజెక్ట్, నో ముక్తి, అప్పుడు తెలుస్తుంది. సో అందుకే ఇప్పుడు మన జీవితం మనం కోసం, మనం మన కోసం, స్వార్థం అంటారు దీన్ని, కానీ ఈ స్వార్థం అవసరం, ఆధ్యాత్మిక స్వార్థం అవసరం. సో నా జీవితం కోసం, నా కోసం నేను కొంత క్వాలిటీ టైం జపానికి, శాస్త్రం చదవటానికి ఇలా పెట్టుకోవాలి.
లేదండి నా ఆస్తులు సంపాదించాలి మా పిల్లల కోసం, లక్షల కోట్లు. అరే నీకు అరగంట నీ కోసం దొరకనప్పుడు అవన్నీ ఏం చేస్తాం? యమరాజు పట్టుకున్నప్పుడు నేను కోట్లు సంపాదించాను, బిజీగా ఉన్నానంటే ఒప్పుకుంటాడా? అది ఫైనల్ టెస్ట్. అక్కడ ఇలాంటి సాకులు చెప్తే వింటాడా యమరాజు? సో మనం పెట్టాల్సిన టైం జపానికి క్వాలిటీ ఇవ్వాలి. అండ్ నేను నా జీవితంలో చూశాను, ఎప్పుడైతే నా క్వాలిటీ జప అవుతుందో సమస్యలకి ఉన్న గట్టిగా తాళం ఉన్నది అలా తెరుచుకుంటాయి ఆటోమేటిక్గా, మార్గం ఇప్పుడు దొరుకుతుంది. యాక్చువల్లీ నేను ఎప్పటి నుంచో యాత్ర యాత్ర అంటున్నాను. బాంబే అన్నాను పోయింది, ఉడిపి అన్నాను పోయింది, మాయాపూర్ అన్నాను పోయింది, అది అన్నాను పోయింది. సరే ఆఖరిలో ఇది చెప్పాను, మొన్న నిజామాబాద్ అన్నాను అది పోయింది. ఆఖరిలో ఈ యాత్ర అని చెప్పాను. మీకు తెలుసో తెలీదో, నేను ఎప్పుడు వచ్చాను చీరాలకి? మనం ఎప్పుడు స్టార్ట్ అయ్యాం? ఇరవై ఇరవై రెండో తేదీ బయలుదేరాం. నాకు ఇరవై ఒకటి వరకు నా ప్లాన్ తెలియదు. అందరూ అనుకుంటున్నారు ఇదేంటి ప్రభు ఎప్పుడు లాస్ట్ మినిట్ చెప్తారు, ప్లాన్ చేయరేంటి? నా పరిస్థితి అలాంటిది, ఎవరికి చెప్పుకోవాలి నేను? అసలు టూర్ ఉంటుందా లేదు గ్యారెంటీ, కానీ చెయ్యాలి ఖచ్చితంగా. కానీ పెద్ద పెద్ద తలుపులు వచ్చేప్పుడే పెద్ద సమస్య అంటే, సమస్యలు అంటే పెద్ద సమస్యలు అంటే అది నేను ఇమీడియట్గా దానిపై యాక్ట్ చేయాలి, దాన్ని పోస్ట్పోన్ చేసే అవకాశం లేదు. సో ఇది మంచి అవకాశం. దేనికి అవకాశం? జపం నిష్టగా చేసుకోవడానికి అవకాశం. కానీ పరిస్థితి ఎట్లా వచ్చిందంటే ఆ జపానికి సమయం కూడా ఆ సమస్య లాగేసుకుంటుంది. నిద్ర లేదు, ఇక్కడ రావడానికి బుకింగ్స్ లేవు, కానీ రావాలి, యాత్ర జరగాల్సిందే. సో నిద్ర వస్తున్నా, ఎలా ఉన్నా, ప్రయాణం చేసి ఎంత అలసిపోయినా ఈ సిక్స్టీన్ రౌండ్స్ ఖచ్చితంగా ఖచ్చితంగా మంచి క్వాలిటీ చేయాలని ప్రయత్నం చేసి ఆయన ఎదురొచ్చింది. ఆయన భగవంతుడు ఎలా ఏర్పాటు చేస్తారంటే ట్రైన్ ఎక్కాలి మేము, అంటే ఒక రోజు ముందు ఒక రోజు ముందు నేను వచ్చేయాలి ఇక్కడికి, ఇక్కడికి వచ్చేయాలి, చీరాలకు వచ్చేయాలి. బుకింగ్స్ ఏమీ లేవు. స్టేషన్కి వెళ్ళాం.
అది విజయవాడ వరకే ట్రైన్, విజయవాడ వరకే ట్రైన్. బాగా అలసిపోయి ఉన్నాం, విజయవాడ వరకే ట్రైన్. ఎంత త్వరగా బయలుదేరాలన్నా ఎందుకో లేట్ అయిపోయింది. నాలుగు ఐదుకు చేరాం, నాలుగు పది నాలుగు బావుకి ట్రైన్ కదులుతుంది. లైన్ ఏమో పెద్దగా ఉంది. లైన్ నిల్చున్న తర్వాత కొల్లం అని వచ్చిందనమాట. కొల్లం బతికిచ్చింది మమ్మల్ని, సికింద్రాబాద్ కొల్లం ట్రైన్. సో నేను వెంటనే సమయస్ఫూర్తితో నిర్ణయం మార్చేసాను. ఎందుకంటే మళ్ళీ నేను విజయవాడ వెళ్ళి మళ్ళీ అక్కడ ఎవరో డివోటీ ఇల్లు వెతుక్కొని మళ్ళీ అక్కడ చేరి మళ్ళీ ఉదయాన్నే బయలుదేరి ఇలా ఎందుకు, ఒకేసారి చీరాలు చేరుకునే ట్రైన్ ఉందా అంటే ఉందన్నారు, కొల్లం అన్నారు. సో కొల్లం టికెట్ చూస్తే అక్కడ బోగీలే లేవు, <laughs> జనరల్ బోగీలు. వెతగ్గా వెతగ్గా ఆఖరిలో ఒకటి దొరికింది. భగవంతుడి దయ, దాంట్లో రెస్ట్ లేదు. బస్ దాంట్లో కూర్చున్నాం, జపమాల పడుకున్నాం, మంచి నిద్ర వచ్చింది. గంట సేపు పడుకున్నాం, మళ్ళీ లేసాం. తర్వాత అంటే రెండు గంటలకు చేర్చింది అనుకోండి చీరాలకి రాత్రి. కానీ జపం మంచి క్వాలిటీగా అయింది. అదే ఈ టూర్కి కీ దొరికింది, లేకపోతే కష్టమేది. సో నేను అంటున్నాను, ఓన్లీ గృహస్థుడిగా ఉంటే సమస్య కాదు. నేను ఫుల్ టైం డివోటీ, నా పనే సాధన చేసుకోవటం, ప్రచారం చేయటం. అయినా ఎన్నో సమస్యలు వస్తాయి, ఎన్నో సమస్యలు. ఇప్పుడు నేను ఇక్కడ వస్తుండగా కూడా ఎన్నో సమస్యలు డీల్ చేస్తున్నాను. మహారాజుతో కొంచెం చర్చించాలి, అది చేయాలి. నేను మహారాజుకు ఒక లెటర్ పంపించాలి, మొన్న చెప్పారు. ఇంకా అసలు ఈ దీనికే టైం దొరకట్లేదు. కానీ కొంచెం మంచిగా సమయస్ఫూర్తితో రాయాలి లెటర్. సో ఉన్నాయి నాకు సమస్య. యాక్చువల్లీ ఈ యాత్రకి అక్కడ నిజామాబాద్ వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా వస్తానన్నారు, ప్లాన్ అయ్యారు. కానీ అదేమైంది, నేను కమ్యూనికేట్ చేయడంలో కొంచెం వాళ్ళు కమ్యూనికేట్ చేయలేదు, కొంతమంది తెలిసింది. మళ్ళీ కొంతమంది పిలిచి మళ్ళీ కొంతమంది పిలవక మరి మాకు చెప్పలేదు, వీళ్ళకి పార్షాలిటీ అది అంటారని తలనొప్పి ఎందుకని క్యాన్సిల్ చేసేసి అది ఇంకోళ్ళకి పెట్టాం. సో ఇప్పుడు నేను వెళ్ళగానే వాళ్ళకి ఇదే క్లాసులు మళ్ళీ అక్కడికి వెళ్ళి చేయాలి, వెళ్ళి రెండు రోజులు అక్కడ చేయాలి, వెంటనే ఇక్కడ రావాలి, వైకుంఠ ఏకాదశి సంథింగ్ ఏదైనా చేయాలి ఇక్కడ. తర్వాత వెంటనే నేను
గుంటూరు
జనవరిలో ఒక రిపోర్ట్ తయారు చేయాలి. అంటే జగిత్యాల నిజామాబాద్ ప్రీచింగ్ కూడా దానికి ఇస్కాన్ స్టాంప్ అంటే నిశ్చయంగా రావాలి. అక్కడ ఇంకొక టీం వచ్చింది, డివోటీస్ పోటీ పడుతున్నారు, మేము మేము ఇస్కాన్ మేము ఇస్కాన్, మీ ఇన్నేళ్ళ నుంచి చేస్తున్నాం, రిపోర్ట్ తయారు చేసి చూపించి ఆ ప్రెసిడెంట్స్తో మీటింగ్లో పెట్టుకొని దాన్ని పాస్ చేయించాలి, దానికి రిపోర్ట్ చేయాలి.
చీరాల కూడా ఉంది.
చీరాల ఆల్రెడీ లైన్లో ఉంది, ఇబ్బంది లేదు, పోటీలు లేవు.
ఇది కూడా ఇది కూడా లైన్లో పెట్టాలి.
ఇవి లైన్లో పెట్టాలి, లేకపోతే ఇంతకాలం చేసింది అది ఇంకా మనం ఫారినర్స్ అవుతాం, అక్కడ మనం వేరే పా ఎందుకు వచ్చామంట. సో దానిలో లైన్ పెట్టాలి, అది ఉంది. ఆ తర్వాత వర్ణాశ్రమం కాలేజ్ చేయాలి, వర్ణాశ్రమం కాలేజ్ చేయాలి. ఎక్కడ మహారాజ్ కోరిక, హైదరాబాద్ దగ్గర ల్యాండ్ ఉంది కదా, ముప్పై నలభై ఎకరాల ల్యాండ్, దాంట్లో చేయాలి. ఏమి లేదు దాంట్లో. ఇప్పుడు వెళ్ళి అవి కట్టాలి.
అది వాళ్ళు చేస్తాను,
అది కట్టాలని నేనంటే అక్కడ ఉన్న లోకల్ డివోటీస్ వాళ్ళకి నచ్చలేదు నా ప్లాన్, వాళ్ళంతా ఎదురు తిరిగారు,
వాళ్ళు ఆల్రెడీ చేస్తున్నారు.
చేయట్లేదు వర్ణాశ్రమం కాలేజ్ చేయాలి, వాళ్ళు ఏదో చేస్తున్నారు. సో అక్కడ ఎందుకో అంటే వాళ్ళు నాతో బాగానే ఉంటారు, కానీ ఈ విషయంలో ఎందుకో నచ్చలేదు. మహారాజ్ నచ్చింది, వీళ్ళు నచ్చట్లేదు, ఇది చేయాలి, వాళ్ళని కన్విన్స్ చేయాలి, వీళ్ళని కన్విన్స్ చేయాలి. సో రేపు పోనీ కన్విన్స్ అయ్యారనుకోండి, అప్పుడు స్టార్ట్ అవుతుంది అసలు కథ. స్టూడెంట్స్ని పిలవాలి, వాళ్ళకి ఏర్పాట్లు చేయాలి, ముప్పై స్టూడెంట్స్ని, ఆ కాలేజ్ నడపడానికి టీచర్స్ని వాళ్ళకి ఫెసిలిటేట్ చేయాలి, వాళ్ళకి బుకింగ్స్ చేయాలి. ఎప్పుడు? జనవరి పదిహేను లోపు. సో అక్కడేమో ఏమి ఏర్పాట్లు లేవు. సో మీకు ఒక్కరికే కాదు సమస్య, చాలా క్లిష్టమైన సమస్య. సో దాన్ని మనం ఎదురుదలాలి. Only way Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram Ram Ram, అప్పుడే ఇంకోటి మార్గం లేదు. సో ప్రభుపాద్ అంటారు, ఈ జీవితంలో ఎన్నో సంఘర్షణలు ఎత్తుకోవాలి, వెతకాలి, ఎదుర్కోవాలి. ఆ సంఘర్షణ ఏదో భగవంతుడి కోసం, భక్తి కోసం చేస్తే భగవంతుడు ఏం గుడ్డివాడు కాదు. ఎంత కష్ట పరిస్థితుల్లో మనం భగవత్ సేవ చేయడానికి చూసామో అంత భగవంతుడు గుర్తిస్తారు మనం. సో కష్టాలు రావటం ఇబ్బందిగా ఉన్నా అదే భగవంతుడిని మెప్పించడానికి మంచి అవకాశం. హే భగవాన్, నాకు ఇంత కష్టం ఉన్నా నిన్ను వదలను, నాకు నువ్వే కావాలి, నిరూపించాలి.
సో ఇది మంచి అవకాశం. సో కష్టాలు ఒక అవకాశాలు, సూక్ష్మంగా ఆలోచించాలి. కష్టాలు మనకు ఒక అవకాశం, భక్తిని నిరూపించుకునే అవకాశం, ఆటంకాలు కాదు అవకాశాలు. ఇప్పుడు రన్నింగ్ రేస్లో ఉంటుంది, జంప్ చేయాలి, హర్డల్స్ ఉంటాయి కదా, హర్డల్స్ జంప్ చేస్తూ జంప్ చేస్తూ చేరాలి. సో అది విజయానికి వాళ్ళు అవకాశాలు. అవి అవి తీసేసేయండి ఉరుకుతానంటే ఏ అవసరం లేదంటారు, పక్క కూర్చోండి, అవి జంప్ చేసే రావాలి. సో మనకు వచ్చే కష్టాలు అవకాశాలు, ఆటంకాలు కాదు అనండి.
వచ్చే కష్టాలు అవకాశాలు ఆటంకాలు.
అది సూక్ష్మంగా మనం అనుకుంటాం, ఇంట్లో వాళ్ళందరూ మంచి సహకారంగా ఉంటూ ఏ ఆర్థిక సమస్యలు లేకుండా, ఏ ఆరోగ్య సమస్యలు లేకుండా, ఏ కుటుంబ సమస్యలు లేకుండా, ఏ రాజకీయ సమస్యలు లేకుండా నేను పడుకుంటాను జపం చేయనప్పుడు. చేసి చూడండి మీరు, మంచి ఆరోగ్యంగా ఉండి ఆర్థికంగా అంత బాగా ఉండి అప్పుడు ఏం చేస్తాం? పడుకుంటాం, జపం చెయ్యం. కలియుగంలో అది జరుగుతుంది. అందుకే నాకు చాలా కంఫర్టబుల్గా పెట్టుకున్నాం అనుకోండి, జీవితం కష్టం భక్తిలో ఎదగడం. సో ఏదో ఒకటి మనకి అడ్డంకి ఉండి దాన్ని ఎదిరిదాలని జపాన్ని మనం ఒక ఆయుధంగా వాడుకున్నప్పుడే ఆ జపం సాగుతుంది, లేకపోతే కాదు. ఇప్పుడు ఈ ప్రోగ్రాం చేయాలి, మనం టైంకి అందాలి, టైం ప్రసాదాలు ఉండాలి, అందరికి సౌకర్యంగా ఉండాలి, ఇవన్నీ టెన్షన్స్. కానీ నాకు అది వరాలు, భగవంతుడి మీద ఆధారపడటానికి అలవాటు. లైక్ ఇవాళ మేము చర్చించాం, అక్కడ సమయం అయిపోయింది, ర్యాలీలో క్లోజ్ చేస్తే యాక్చువల్లీ ఇప్పుడు చెప్తున్న విషయం, మధ్యాహ్నం ప్రసాదం ఇంకో దగ్గర అనుకున్నాం నిన్నట్లా, కానీ అక్కడికి వెళ్తే టైం సరిపోదు, ఇక్కడ రావడం అలసిపోతుంది, ఇంకా ఈ క్లాసులు జరగవు. ఇక్కడేమో ర్యాలీ టెంపుల్లో అది ఓపెన్ ఉంటుందో లేదు, మన అదృష్టం ఉంటుంది. ప్రభు ఏం చేయాలి ఏం చేయాలనుకున్నాను, కృష్ణుడు చూసుకుంటాడు అన్నాం అంతే. అక్కడ వెళ్ళాం, మంచిగా దర్శనం అయింది కదా. ఆఖరి బ్యాచ్ మనమే,
మనం బయటికి రావటమే విశేషం.
మన కోసం వెయిట్ చేసినట్టుగా. సో
యాక్చువల్ ఎక్స్టెండ్ అయింది టైం, పన్నెండు క్లోజ్ చేసి మనం పన్నెండుకి
పన్నెండు క్లోజ్, అది అది మనం చేరుకునే అవకా దర్శనం చేసుకునే అవకాశం లేదు కరెక్ట్ టైం ప్రకారం చూస్తే, కానీ కృష్ణుడు చూశాడు.
పన్నెండున్నర అయింది, పన్నెండున్నర
సో నేను అనుకున్నాను సరే ఏదో క్లాస్ చెప్దాం అనుకున్నాను, సరే భగవంతుడి ఇష్టం లేకపోతే మేము ఏం చేస్తాం అనుకున్నాం. బాగా జరిగింది, అక్కడ చేసాము, శివాలయంలో చేసాము, ఇక్కడ చేసాము
అదే ఇక్కడ ఇక్కడ చోటు కూడా దొరికింది.
బాగా నచ్చింది చాలా.
కదా, చాలా నైస్. సో మనం ఎప్పుడైతే ఏదైనా అవకాశాన్ని భగవంతుడి మీద ఆధారపడేలాగా మనకి అది దొరికిందనుకోండి, దాన్ని వరంగా భావించాలి, కష్టమైనా సరే.
ఈ ఆలోచన పక్కన పెట్టాలి. ఈ జగత్తులో నాకు కంఫర్టబుల్గా ఉండాలి, ఏ సమస్య ఉండదు. అది జరగని పని. అలా ఉంచుకునేవాడు మోసపోతాడు. మోసగిచ్చుకోవటమే మనం. అది కళ్ళ ఈ జగత్. ఎందుకంటే ఈ జగత్ పేరేంటి?
దుఃఖాలు శాశ్వతం.
దుఃఖాలయానికి సుఖం వెతుక్కుంటే ఎలా అవుతుంది? కూరగాయల మాటకి వెళ్ళి బుక్స్ కొనాలనుకుంటే ఎలా అవుతుంది? దొరుకుతాయి బుక్స్? ఎవరైనా అమ్ముతారు బుక్స్? వాళ్ళు ఏం చేస్తారు? వెర్రి వాళ్ళే చూస్తారు కదా. కూరగాయల మార్కెట్ ఇక్కడ బంగారం దొరుకుతుందా, రింగ్స్ అంటారు కొంతమంది, మాట్లాడు కూడా అట్లా ఉంటుంది. సో అట్లాగే దుఃఖాలయంలో నేను సుఖం పొందుతానంటే you're wasting time. Hope against the hope,
Okay,
hope against the hope. Hopeless situation అయినా హోప్ ఉందన్నమాట. ఏదో ఒకరోజు. ఇటీవల ఒక ఘట్టం భాగవతంలో చదువుతున్నాను. ఒకతను చెప్పుంటాను ముందే, ఒకతను బాగా ఒక ఎడారిలో పడిపోయాడంట వ్యక్తి. భాగవతంలో వర్ణిస్తారు. ఎడారిలో పడిపోయి అంత ఎడారి ఎడారి ఉండగా అంత నడుస్తూ నడుస్తుంటే అక్కడ ఒక గోడ కనపడింది, పెద్ద ప్రహరీ గోడ. దాని అవతల ఏముందో తెలియదు. సరే అని ఆ గోడ వరకు వెళ్ళాడు ఏదైనా ఆస్తో. సో అది చాలా పెద్ద గోడ. ఎక్కుతున్నాడు, జారుతున్నాడు, పడుతున్నాడు, ఎక్కుతున్నాడు, జారుతున్నాడు, పడుతున్నాడు. ఆఖరికి ఎక్కాడు. ఎక్కగానే ఏమని పడతాయి, అక్కడ అంతా పచ్చగా చెట్లన్నీ. ఇంత పచ్చగా చెట్లు ఉంటే నీళ్ళు ఉండవా అని దూకేశాడు. దూకితే మళ్ళీ వెనకాల తిరిగి వెళ్ళటానికి అస్సలు అవకాశం లేదు. అన్ని ఈ గోడ అంతా కూడా కొంచెం గరుగ్గా ఉండి పట్టుకోవడానికి ఉంది, ఇక్కడ అవకాశం లేదు, దాంట్లోనే ఉండాలి. సర్లే ఏదోలే ఇక్కడే ఉండిపోదాం, హాయిగా ఉంది, మంచి చెట్టు నీడ అవన్నీ దొరికాయి, అదంతా ఎడారి అనుకునే లేపు ఒక పులి అని వచ్చింది. పూర్ణి అని పరిగెత్తు మొదలుపెట్టాడు. పరిగెత్తు పరిగెత్తున్న పాము వచ్చింది. సరే పాము తట్టుకొని అలా పడిపోతే ఏమైంది, ఒక పెద్ద బావిలో పడిపోతున్నాడు డిమ్మని. పడిపోతుంటే కొమ్మ అలా అంటుకుంది అని. సో దానికి ఒక ఆయన చొక్కాలు చిరిగిపోయి రెండు ముక్కలైంది. సో ఇప్పుడేం పరిస్థితి అనుకున్నాడు. అక్కడ ఒక్కొక్క పాము వెయిట్ చేస్తున్నాం బావి లోపల. సో ఇవన్నీ ఇవన్నీ ఉండగా మళ్ళీ దాని మీద ఇంకో పాము వస్తుంది.
బొమ్మ.
సో దీనిలోపు ఈ చెట్టు మీద రెండు ఎలకలు ఎక్కి వచ్చేసి ఆ చొక్కా ఏదైతే తగిలిందో దాన్ని తినేస్తున్నాయి.
ఈలోపు ఏమైందంటే ఒక గాలికి అలా అనేతో ఒక తేనె తట్టించి ఒక తేనె ఇలా పడుతూ ఇలా పడుతూ ఇలా పడుతూ నాలుక మీద పడింది. ఆహా ఎంత సుఖం అనుకుంటున్నాను. అది మనం పొందే భౌతిక జగత్తులో సుఖం. చావటం ఖాయం, కింద పడి చేస్తాడా? పెద్ద పులి అక్కడ వెయిట్ చేస్తుంది ఎప్పుడు పడతాడని. కింద పాము వెయిట్ చేస్తుంది, పైన పాము నోరులో తెచ్చి పెడుతుంది. ఆ తేనె చుక్క పడ్డ కానీ ఎంత సుఖం అనుకుంటున్నాం జీవితం. సో don't worry, ఇక్కడ దొరకదు దుఃఖాలయం. Hope against hope.
నువ్వు చెప్పేది రియాక్టివ్ రెస్పాన్స్ అంటే రియాక్టివ్ మన మన బయట బంధువులతో రియాక్టివ్ అనుకున్నా కూడా వాళ్ళు అవేగా ఫీల్ చేస్తారు, వాళ్ళు కూడా అవుతా ఉంటారు, వాళ్ళు కూడా అవుతా ఉంటారు.
వాళ్ళు బాగా రెచ్చగొడతారు.
ఇక్కడేమో దేశంలో వాళ్ళు చాలా ఎందుకు తృప్తిగా ఉండి వాళ్ళ భగవంతుడు
అందుకే మనం దాని గురించి చర్చించాలి. ఇప్పుడు మీ కుటుంబ సభ్యులు ఒక రై ఒక వెరైటీ, వీళ్ళ కుటుంబ సభ్యులు ఒక వెరైటీ, వాళ్ళ కుటుంబ సభ్యులు ఒక వెరైటీ. సో మీ వెరైటీ ఏంటి, దానికి తగినట్టుగా పరిష్కారం ఒకటి ఉంటుంది. వాళ్ళ కుటుంబ సభ్యులు వ్యవహరించే తీరు మీ వెర కుటుంబ సభ్యులతో తీరు అలా వ్యవహరిస్తే పని కాదు. సో దాన్ని చాలా చాకచక్యంగా వ్యవహరించాలి, చూడాలి ఎట్లా చేయాలి. భగవంతుడు బుద్ధి ఇస్తాడు, దదామి ఉద్యోగం. ఆ బుద్ధి రావడానికి భగవంతుడి కోసం ప్రార్థించాలి. హరే కృష్ణ మంత్రం బాగా చేస్తే, శ్రద్ధగా చేస్తే ఆ సమయానికి పరిష్కారం వస్తుంది.
ఆదర్శం ఫోర్స్ చేస్తారు, జపం చేయాలనుకుంటున్నారు పెద్ద వాళ్ళని చేయాలనుకున్నప్పుడు ఫోర్స్ చేస్తారు.
చేయాలి, అదొక్కటి చేస్తే చాలు, అదొకటే చేయాలి. అదొకటి సరిగ్గా చేస్తే మిగతా అన్ని సెట్.